నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ప్రఖ్యాత కమేడియన్ తెలుగు యాక్టర్ Ali అంటే తెలియని వాళ్ళు లేరు. ఎందుకు చెప్తున్నాను అనుకుంటారా? ఏకమామిడి గ్రామ పంచాయతీ noticeలు ఇవ్వడం జరిగింది సదరు Ali గారికి. కారణం ఏంటో తెలుసా? అతను ఒక ఫామ్ హౌస్ని సంబంధిత పంచాయతీ ఆఫీస్ నుంచి కట్టే ముందు అనుమతులు తీసుకోకుండా కట్టినందుకు ఇట్లా noticeలు ఇవ్వడం జరిగింది. ఎంతటి పెద్దవారైనా ఎన్ని డబ్బులున్నా సంబంధిత శాఖల నుంచి కట్టడానికి ఇల్లు కానీ ఫామ్ హౌస్ కానీ తీసుకోకపోతే కన్స్ట్రక్షన్ పర్మిషను పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయని చెప్పడానికి ఇదో చక్కటి ఉదాహరణ. ఆయన చాలా ఫేమస్ అయినా కూడా ఆయన ఇట్లా noticeలు ఇవ్వడం జరిగింది. ఆయన పర్మిషన్ లేకుండా ఇట్లా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినందుకు. సర్వే నెంబర్ మూడు వందల నలభై ఐదులో సంబంధిత శాఖల నుంచి అనుమతి తీసుకోకుండా కట్టడం స్టార్ట్ చేసినందుకు ఇటువంటి noticeలు ఇవ్వడం జరిగింది సదరు సినిమా యాక్టర్ Aliకి. కాబట్టి ఇది చెప్పేదేంటి? ఎంత పెద్దవారైనా సరే పర్మిషన్ తీసుకోకుండా కడితే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. Thank you.